It has its own respect.
Phone అటు తీరా.
అదేవిధంగా విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి పల్లా శ్రీనివాస్ గారు, గాజువాక ఎమ్మెల్యే, స్టేట్ టీడీపీ ప్రెసిడెంట్ వారికి స్వాగతం, సుస్వాగతం.
లో ఉన్న విమల విద్యాలయంకి రావడం జరిగింది. ఇక్కడ అమ్మ ఎడ్యుకేషన్ ట్రస్ట్ గత 20 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఏదో ఒక వస్తువు డొనేట్ చేయడం, ఇవాళ స్కూల్ యూనిఫామ్స్ డొనేట్ చేసే కార్యక్రమంలో పాల్గొన్నాము. అయితే ఇవాళ ఉన్న పరిస్థితి ఏంటి అంటే, ఈ స్కూల్ భవిష్యత్తు ఏంటి, రేపు ఉంటుందా లేదా అనే ఒక వాతావరణం, ఇక్కడ ఉండే ఎంప్లాయీస్ అందరూ కూడా భయభ్రాంతులు అవడం అనేది చాలా బాధాకరం. స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉండడం వల్ల మేము ఆర్థికంగా దీన్ని ఇంకా సపోర్ట్ చేయలేము అని చెప్పడం, ఈ స్కూల్కి ఏమవుతుందని ఈ సొసైటీలో ఉన్న వాళ్ళందరూ బాధపడుతున్నారు. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంది కాబట్టి, 40 సంవత్సరాల నుంచి ఉంది కాబట్టి. సో మా వంతు సహాయం కృషి ప్రభుత్వం తరపు నుంచి ఏం చేయగలుగుతాము, దాని లోపల స్టీల్ ప్లాంట్ ఇంకో 1 ఇయర్ అన్నా 2 ఇయర్స్ అన్నా ఎక్స్టెన్షన్ ఇవ్వగలుగుతుందా అనేది ఆల్రెడీ మొన్న స్టీల్ ప్లాంట్ మీటింగ్లో సీఎండీతో రిక్వెస్ట్ చేయడం జరిగింది. తప్పకుండా స్కూల్ ఆగకుండా ఏం చర్యలు తీసుకోవాలో తీసుకుంటాము. అండ్ ఇది ఇంకా మరింత అభివృద్ధి అయ్యేటట్టు ఆలోచిస్తాం. ఎందుకంటే చాలా లో ఇన్కమ్, బిలో పావర్టీ లైన్ ఉన్న కుటుంబ సభ్యులకే ఇక్కడ చదువు ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ఇలాంటి స్కూల్ సమాజానికి చాలా అవసరం. Thank you.
ఎలాగా ఉంది? It has its own respect.